నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
వరంగల్లోని 18వ డివిజన్ లేబర్ కాలనీలో బీఆర్ఎస్ మైనారిటీ నాయకులు ఎండి యాసిన్ ఆధ్వర్యంలో మాజీ కార్పొరేటర్ కుందారపు రాజేందర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొలపాక ప్రశాంత్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుడు 18వ division party incharge BRS party పుట్టిన నుంచి ఉద్యమకారుడు, పార్టీలో పోరాటం చేసే నాయకుడుడని అన్నారు. ఇక ఇలాంటి పుట్టిన రోజులు జరుపుకోవాలని ఆరు ఆరోగ్యాలతో ఉడేదని అన్నారు. జన్మదిన శుభాకాంక్షలు తెలియచేశారు. ఈ కార్యక్రమం మహ్మద్ యాసిన్, పొలపాక ప్రశాంత్.
రండి, మేము ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటు రండి. మా నలుగురం మేము ఉన్నాం.
మన డివిజన్లో ఉత్సాహవంతులైన నాయకుడిని ఇక్కడ పంపించినారు.
ఎవరు ఎటు పోయిందన్నా?
4వ బ్లాక్ల ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారు హన్మకొండ నుంచి బస్సు పట్టుకొని వస్తారట, లేట్ అవుతుందట.
అందరికి పంపించండి అన్న, గ్రూప్లో పంపిస్తే
దాస్ అంకుల్ ఫోన్ తీసుకొని మనమే పెడదాం గ్రూప్లో. ఉన్నది మా ఒక 2,000 అది మా బ్లాక్. ఏమంటావు? ఒక్క నిమిషం. అందరికీ ఇక్కడ కూడి వచ్చిన మన టిఆర్ఎస్ బంధుమిత్రులకి అందరికీ రాజేంద్ర అన్నని ప్రేమించి తన పుట్టినరోజు వేడుకలని జరుపుకున్నట్టుకి వచ్చి ఇక్కడ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. రాజేంద్ర అన్న మన తెలంగాణ ఉద్యమం కాలం నుంచి ఎంతో సీనియర్ నాయకుడిగా ఉండి మన పార్టీనే పట్టుకొని ఎంతోమంది ఎన్ని ప్రలోభాలు గురి చేసినా కానీ పార్టీ మారకుండా వేసుకున్న కండువకి కట్టుబడి ఒకసారి కార్పొరేటర్గా, మరో 2 పర్యాయాలు డివిజన్ అధ్యక్షుడిగా, సీనియర్ నాయకుడిగా, తూర్పు నియోజకవర్గంలో ఒక సీనియర్ నాయకుడిగా ఉన్న మన రాజేందర్ అన్నకి మా 18వ డివిజన్ తరపున, 18వ డివిజన్ కార్యకర్తలు, నాయకులు అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా రాజేందర్ అన్నని గౌరవంగా శాల్వా కప్పుటకు ఎవరన్నా ముందుకు వచ్చేది ఉంటే ముందు రెహానా గారు శాల్వాతోని సత్కరిస్తారు. రెహానా.
ఈరోజు మన తెలంగాణ ఉద్యమకారుడు 18వ డివిజన్ BRS incharge, party incharge, అంతేకాకుండా ఇంతకుముందుకు కార్పొరేటర్గా పనిచేసిన మా రాజేందర్ అన్నగారి జన్మదినం సందర్భంగా ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు, అన్నకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసిన కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అన్న గురించి చెప్పాలంటే టీఆర్ఎస్ పుట్టిన కాడ నుంచి వెళ్ళి ఉద్యమకారునిగా ఎన్నో సేవలు, పార్టీకి సేవలు చేసుకుంటూ, ఎన్నో పార్టీల నుంచి బెదిరింపులు వచ్చినా భయపడకుండా ఈ పార్టీని పట్టుకొని ఈ పార్టీ కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు ఈ మా రాజేందర్ అన్న. రాజేందర్ అన్న అంటే అభిమానించని వాళ్ళు ఈ డివిజన్లో ఎవరూ లేరు. అంత మంచి వ్యక్తిగా అంత మంచి పేరు తెచ్చుకున్న రాజేందర్ అన్న ఇంకా అనేకమైన బర్త్డేలు జరుపుకొని ఇంకా అనేక మంది కార్యకర్తలకు, ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, ఈ యొక్క బర్త్డే సందర్భంగా అన్నకు శుభాకాంక్షలు తెలియజేసిన డివిజన్ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. మా కార్యకర్తలందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Claps, claps.